Kakinada జిల్లా అన్నవరం అనకాపల్లి పట్టణంలో కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో హరిభజన మండలి కోలాటం గ్రూపు వారిచే నిర్వహించిన కోలాటం అక్కడ శ్రోతలను అలరించింది. పెద్దల్ని పిల్లల్ని అలరించిన కళారూపం కోలాటం. శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చిన పోలాండ్ వాసులు కూడా ఈ కోలాటంలో పాలు పంచుకున్నారు. Spoorthi news Satish, Kakinada. పిఠాపురంలోని సీతయ్య తోటలోని ఆదిత్య పాఠశాలలో ఉదాన్ పదకొండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల నృత్యము, బుర్రకథలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆదిత్య పాఠశాల పూర్వ విద్యార్థిని, ప్రస్తుత kovvuru rdo రాణి సుస్మిత జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. Simhachalam, Spoorthi news, Pithapuram.
అంజల్లు. So ఈ రోజు నన్ను ఇక్కడ ఆదిత్య స్కూల్ యాజమాన్యం వారు చీఫ్ గెస్ట్ కింద పిలవడం జరిగింది వాళ్ళ యాన్యువల్ డే ఫంక్షన్ కి. సో నాకు పిఠాపురం ప్రీతి పాత్రమైంది, ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. అండ్ ఆదిత్య స్కూల్ ఇంకొక రకంగా ప్రీతి పాత్రమైంది, ఎందుకంటే ఈ స్కూల్ ప్రాంగణం ఏదైతే ఉందో అది ఒకప్పుడు ప్రియదర్శిని రెసిడెన్షియల్ స్కూల్, అక్కడ నేను చదువుకున్నాను. అలాగే నా జూనియర్ కాలేజ్ నేను ఆదిత్యలో చదువుకున్నాను. సో యాజ్ ఎ అలుమ్నై నేను మళ్ళా తిరిగి స్కూల్కి వచ్చి నా సబ్ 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 జూనియర్స్ అందరినీ అడ్రస్ చేసి అండ్ దాంట్లో ఒకళ్ళని ఒకళ్ళనికైనా అట్లీస్ట్ ఇన్స్పైర్ చేయగలిగితే so that will be a pride for me. So అలాంటి ఒక అనుభూతిని ఇక్కడ చక్కగా పొం- పొందాను ఈరోజు. అండ్ ఈ రోజు ఆ, చాలా వినూత్నంగా ఆ, పిల్లల యొక్క ప్రతిభను కూడా చాలా బాగా అన్ని రంగాల్లో ప్రదర్శించారు. Not only culturals, చక్కగా అబాకస్ చేస్తూ కూడా, అలాగే అబాకస్ లో డిఫరెంట్ విజువలైజేషన్ మెథడ్స్, అలాగే ఆ హ్యాండ్ జిమ్, ఇలాంటి డిఫరెంట్ మెథడ్స్ ని చక్కగా పిల్లలు ఆ పబ్లిక్ లో అందరు ఎదురుకుండా స్టేజ్ మీద నిర్మోహమాటంగా ప్రదర్శించారు. అంతేకాకుండా కొంతమంది చిన్నారులు, so they might be in second first standard, వాళ్ళు అసలు అనర్గళంగా అసలు ఏమి యాంకరింగ్ చేస్తున్నారు, ఏమి ఏ పేపర్ చూడకుండా ఏది చూడకుండా, so they are ready for the stage అన్నమాట. అంత చక్కగా యాంకరింగ్ చేయగలుగుతున్నారు. సో అంత ప్రతిభావంతుల్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. సో ఇలాగే ఆ ఈ స్కూల్ ఎంత చాలా ఎక్కువ ప్రతిభావంతుల్ని తయారు చేసి అలాగే వాళ్ళందరూ కూడా సొసైటీకి చాలా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ నమస్కారం. Thank you.
Please like, share, subscribe our channel.